కోల్కత్తాలో వైద్యురాలి హత్యాచార ఘటనను నిరసిస్తూ హైదరాబాద్ నిమ్స్ ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది ర్యాలీ చేపట్టారు. పని వాతావరణంలో రక్షణ కల్పించే చట్టాలను తక్షణం అమలు చేయాలని నినదించారు. అక్కడి తాజా పరిస్థితిని మా ప్రతినిధి అనూష అందిస్తారు.
ఆగస్టు 9వ తారీఖున జూనియర్ డాక్టర్పై జరిగిన అత్యాచారానికి నిరసనగా దేశవ్యాప్తంగా నిరసనలు వ్యక్తమవుతున్నాయి. దేశవ్యాప్తంగా అన్ని ఓపీ సేవలు బంద్ చేశారు. ఎమర్జెన్సీ తప్ప అన్ని ఓపీ సేవలు అయితే బంద్ చేశారు. అయితే నిమ్స్ ఆసుపత్రిలో ఇవాళ నిరసన వ్యక్తం చేస్తూ భారీ ర్యాలీ తీస్తున్నారు. అదే ప్రస్తుతం మనతో పాటు నిమ్స్ డాక్టర్ ఉన్నారు. వారిని అడిగి అసలు వాళ్ళు ఏం కోరుకుంటున్నారు అనే విషయాలన్నీ అడుగుదాం. సార్, ఇప్పుడు ఈ నిరసన, ఈ ర్యాలీ ద్వారా మీరేం కోరుకుంటున్నారు?
కలకత్తాలో వైద్యురాలిని పాశవికంగా తరగతి గదిలో చదువుకున్న ప్రదేశంలో చంపడం అన్నది మన దేశ వైద్య వ్యవస్థలో ఉన్నటువంటి ఒక బలహీనతకు నిదర్శనం. దేశం మొత్తంలో ఆడవాళ్ళ మీద అనేక అఘాయిత్యాలు, అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. దీనికి తోడుగా చదువుకున్న ప్రదేశంలో వృత్తిరీత్యా నిబద్ధతతో ఉండి రాత్రింబవళ్ళు కష్టపడి పనిచేసిన ప్రదేశంలో తరగతి గదిలో ఆమెను చంపడం అనేది చాలా చాలా అత్యాచారం చేసి చంపడం అనేది చాలా పాశవికమైనది. దేశంలో మేమొక్కరమే కాదు, డాక్టర్లే కాదు, మీరందరూ కూడా ఆలోచించండి. మీరు పనిచేస్తున్న ప్రదేశాలలో ఎవరన్నా మీ ఇండ్లలో జరపడి, మీ ఆఫీసులో జరపడి మిమ్మల్ని చంపేసిపోతే నిర్దాక్ష్యంగా ఎలా ఉంటుంది? కేవలం మేమొక్కరం చెప్పడం కాదు, మీరందరూ కూడా ప్రభుత్వాలు, ప్రభుత్వ అధినేతలు, ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. నిజాయితీతో నిబద్ధతతో పనిచేస్తున్న డాక్టర్లు ఈ దేశం నిండా ఉన్నారు, కానీ వాళ్ళకి రక్షణ ఏది? అక్కడ రక్షణ లేదని చెప్పడమే మనకి ఉదాహరణ ఇక్కడ కనబడుతోంది. ఇక్కడ తార్కాణం అది. తప్పనిసరిగా ప్రభుత్వాలు కళ్ళు తెరవాలి, ప్రజలు కూడా ఆలోచించాలి. మీకోసం, మీ ఆరోగ్యం కోసం బాధపడుతున్నటువంటి, సేవ చేస్తున్నటువంటి డాక్టర్లను ఈ విధంగా నిర్దాక్షిణ్యంగా చంపడం అనేది చాలా తప్పు.
మా డిమాండ్ ఏం లేదండి, రెండే రెండు డిమాండ్స్ ఉన్నాయి. ఒకటి జస్టిస్ కావాలి. ఎవరినైతే రేప్ చేసి మర్డర్ చేశారో వాళ్ళకి ఎంత వీలైతే అంత తొందరగా జస్టిస్ అయితే రావాలి. ఓన్లీ డాక్టర్ విషయంలోనే మీరు ఇంత డిలే చేసే జస్టిస్, ఒకవేళ నార్మల్ పర్సన్కి రేపు నార్మల్ పర్సన్ రోడ్ మీద రేప్ చేసి చంపేస్తే వాళ్ళకి ఎప్పుడు వస్తుందని న్యాయము? ఇంకోటి సెకండ్ థింగ్, సిపిఐ యాక్ట్ ఏదైతే ఉందో అది ఇప్పుడు వరకు అయితే ఇంప్లిమెంట్ చేయలేదు. ఒకవేళ అది వస్తే మాకు సెక్యూరిటీ అనేది పెరుగుతుంది. సీసీటీవీ కెమెరాస్ ఇన్స్టాల్ చేస్తారు. దానివల్ల సెక్యూరిటీ పెరిగితే మాకు కూడా వర్క్ ప్లేస్లో పనిచేయగలుగుతాం. ఒకవేళ సెక్యూరిటీ లేకుండా వచ్చి పనిచేయాలంటే మాకు కూడా భయంగా ఉంటుంది. So main thing CPI act ఏదైతే ఉందో ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఇంప్లిమెంట్ అయితే చేయాలని కోరుకుంటున్నాము.
ఈ ర్యాలీ ద్వారా ప్రభుత్వాన్ని మీరేం డిమాండ్ చేస్తున్నారు?
మేము ప్రభుత్వాన్ని అడిగేది ఒక్కటే అండి, జస్ట్ యాజ్ if like ఒక డాక్టర్స్ లాగా మేము అడగడం లేదు. ఒక వర్క్ ప్లేస్లో ఒక లేడీ, ఒక ఫీమేల్ తన వర్క్ ప్లేస్లో తను భద్రతగా ఉండకపోతే ఇంకా దేని గురించి అని చూసుకోవాలి. జస్ట్ బేసిక్ నీడ్ అని అడుగుతున్నాం. ఒక గవర్నమెంట్ కాలేజ్లో అలాంటి ఒకటి జరుగుతుంటే దాని బాధ్యత ఎవరు తీసుకుంటారు? జస్ట్ మా ఫ్రస్ట్రేషన్ అంతా అదొక్కటే. గవర్నమెంట్ అదొక్కటి గుర్తించి ఇంకా ఇలాంటివి పునరావృతం కాకుండా చూసుకోవాలనేది మా బేసిక్ నీడ్స్. మేము ఇంకా బెటర్మెంట్ చేయాలి, పబ్లిక్ సేవ చేయాలని ఉన్నాం. ఓకే, దాంతో మేము ఆ బాధ్యతతోటి 36 hours, 48 hours ఎంతైనా చేస్తున్నాం. దాని గురించి మేము ఎటువంటి క్వశ్చనింగ్ చేయట్లేదు. బట్ బేసిక్ ఒక వర్క్ ప్లేస్లోనే ఇలా జరుగుతుందంటే ఇంకా దేని గురించి అడగాలి మేము? ఒక్కటే మాది, అంతకు మించి మాది ఇంకేమి లేదు.
చూసారు కదా, ఇది ఇక్కడ నిమ్స్ వైద్యులు చేసిన ర్యాలీలో పరిస్థితి. అంటే ప్రజలకు సేవ చేయడం కోసమే ఈ వృత్తిలోకి వచ్చామని, కానీ ఇక్కడ పని ప్రదేశంలో భద్రత లేకపోతే ఎలా పనిచేస్తారు, ప్రజలకు ఎలా సేవ చేస్తారని వారు ప్రశ్నిస్తున్నారు. కఠిన చర్యలు తీసుకోవాలని, వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, విక్టిమ్కి ఖచ్చితంగా న్యాయం జరగాలని వారు డిమాండ్ చేస్తున్నారు. సో ఇది ఇక్కడున్న తాజా పరిస్థితి. Over to studio.